Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క stock information and prices information ఈ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 15వ తేదీ ఏప్రిల్ నెల 2024 సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే గనక కొద్దిగా తగ్గిందండి నిన్నటితో పోలిస్తే గనక. అండ్ ప్రజెంట్ వచ్చేసి అతి భారీ ఎండల కారణం చేత క్వాలిటీలు అనేది చాలా తక్కువగా వస్తున్నాయి అనంతపురం టొమాటో మార్కెట్కి. అండ్ యాక్షన్ అయితే బయ్యర్స్ చాలామంది ఉండి యాక్షన్ ఏం జరగడం లేదండి. జస్ట్ లోకల్గా అంటే అనంతపురంలో ఆటో వాళ్ళ వాళ్ళు, బండి వాళ్ళు అండ్ కొంతమంది అంటే మాల్స్ వాళ్ళు మాత్రమే తీసుకుంటున్నారు. జియో మార్ట్ సో ఇలా ఉంటాయి కదండి, సో వాళ్ళు మాత్రమే. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క టోటల్ టమాటా స్టాక్ తీసుకుంటే కనుక 1400 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి, 1400 ప్లస్ బాక్సెస్. అండ్ ఇతర మార్కెట్లకు వెళ్ళే స్టాక్ కూడా కొద్దిగా ఇక్కడికే వచ్చింది అని చెప్పొచ్చు. సో ఎందుకు అంటే కనుక సేమ్ టు సేమ్ ప్రైజెస్ వెళ్తున్నప్పుడు అంటే దగ్గరగా ఉన్న మార్కెట్ కాబట్టి సో కొద్దిగా ఆ ప్రకారంగా కూడా ఈరోజు కొద్దిగా స్టాక్ అనేది ఈ విధంగా వచ్చిందని చెప్పొచ్చు. ఇక్కడ సూపర్ టాప్ వచ్చేసి 180 రూపీస్ అండి. యావరేజ్ తీసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150 రూపీస్. అండ్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇతర మార్కెట్లకి వెళ్ళేటువంటి రైతన్నలు వచ్చేసి క్వాలిటీతో వెళ్తాయండి. ఇక్కడికి వచ్చేటివి కొంచెం క్వాలిటీ తక్కువగా ఉన్నటువంటి టమోటాలు వస్తున్నాయి. ఎందుకంటే 30-40 బాక్సులు ఉండే రైతన్నలు సో దూరంకి వెళ్ళలేరు కదండి. సో ఇది రీజన్ అనమాట. అండ్ ఓకే ఫ్రెండ్స్, మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you for watching this video.